నమస్కారం. ఈటీవీ లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. శివుడు ఆదిదేవుడు, ఆద్యంతాలకు అందనివాడు, జీవులకు బంధాలను అనుబంధాలను కల్పించేవాడు. ఆ బంధాల నుంచి విముక్తిని ప్రసాదించేవాడు ఆ గంగాధరుడే. లోక కళ్యాణం కోసం అనేక సందర్భాలలో అసుర సంహారం చేస్తూ అనేక నామాలతో విరాజిల్లుతున్నవాడు ఆ విశ్వనాథుడే. ఆ స్వామికి మించిన వైద్యుడు లేడు, ఆయన నామానికి మించిన ఔషధము లేదు. అలా ఆ స్వామి కొలువైన తమిళనాడులోని శ్రీ వైదీశ్వరన్ కోయిల్ నేటి మన తీర్థయాత్ర. అనంతమైన ఈ విశ్వంలో ఆదిదేవుడు లేని చోటు లేదు. ఆయన లీలా విశేషాలకు దూరంగా జరిగే విన్యాసాలు లేవు. అంతా ఆ ముక్కంటి చూపుల చుక్కాని పరిధిలోనే జరుగుతుంది. ప్రతి జీవిలోని కదలిక, ప్రయాణం, గమ్యం నిర్ణయించేది, నిర్దేశించేది ఆయనే. ఆ సర్వేశ్వరుడు ఏం చేసినా అది ఆయన లీలా విశేషాలలోని భాగమే. అలాంటి ఆ స్వామి కొలువైన వైదీశ్వరన్ కోయిల్ తమిళనాడు మైలాడుతురై జిల్లా పరిధిలో విలసిల్లుతోంది.
Help secure your website with GoDaddy's S S L certificate. Get a green lock icon next to your U R L to show your website's data is encrypted. Start today at GoDaddy dot com.
This is success with SEMrush. It's getting new customers online while spending less and improving your website and your content. It's finding money-making keywords that competitors have missed and getting thousands of ideas on what to write. Success is using the right tools to save time and building a business that keeps on growing. Success is what you make it. Make it with SEMrush. Try it free.
తమిళనాడు ఆలయాల నగరం. అక్కడ చిరుగాలి సవ్వడికే ధ్వజస్తంభంపై గంటలు గణగణమంటూ కదులుతాయి. ఎత్తైన గోపురాలు అద్భుతమైన శిల్పాలను ఆభరణాలుగా ధరించి కనిపిస్తాయి. ఆ గోపురాలపై కలశాలు తళుక్కున మెరుస్తూ పలకరిస్తూ ఉంటాయి. అపూర్వమైన విమాన గోపురాలు అలనాటి చరిత్రను గుమ్మరిస్తూ ఉంటాయి. అలాంటి ప్రాచీనమైన ఆలయాలతో తమిళనాడు తరిస్తూ ఉంది. తమిళనాడులో దాదాపు ముప్పై మూడు వేల ప్రాచీనమైన ఆలయాలున్నట్టుగా ఒక అంచనా. రెండు వేలకు పైగా కోనేర్లు మహిమాన్వితమైనవిగా చెబుతుంటారు. పల్లవులు, పాండ్యులు, చోళులు, విజయనగర రాజులు ఇలా ఎంతోమంది రాజుల ఏలుబడిని చూసిన నేల ఇది. ఆ రాజుల అంకిత భావానికి, ఆధ్యాత్మిక చింతనకు ఇక్కడి ఆలయాలు నిదర్శనంగా కనిపిస్తుంటాయి. వారి కళాభిరుచికి ఆనవాళ్లుగా అనిపిస్తాయి. తమిళనాడులో ఒక భాగమైన తంజావూరు ఎన్నో చారిత్రక విశేషాలను తనలో దాచుకున్న నగరం. చారిత్రకపరమైన, పురాణ సంబంధమైన అనేక విషయాలతో, విశేషాలతో ముడిపడిన నగరంగా ఇది కనిపిస్తుంది. పవిత్ర కావేరీ నదిని కలుపుకుని చరిత్రను ప్రవహింపజేసే తంజావూరు అనేక ప్రాచీనమైన క్షేత్రాలకు కేంద్రస్థానంలో వెలుగొందుతోంది. తంజావూరు చుట్టుపక్కల గల ప్రాచీన క్షేత్రాల్లో ఒకటి శ్రీ వైదీశ్వరన్ కోయిల్. ఇది నీలకంఠుడి నివాసం, ఆదిదేవుడి ఆవాసం.
శివ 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 ఎనరాద, శివ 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 ఎనరాద, ఓరే భవ భయ బాధల నడచుకోరాద. శివ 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 ఎనరాద, ఓరే భవ భయ బాధల నడచుకోరాద. శివ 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 ఎనరాద. ఆ.
తమిళనాడులో అనేకమైన ప్రాచీన శైవ క్షేత్రాలు కనిపిస్తాయి. ఆ జాబితాలో మనకు మధురై మీనాక్షి సుందరేశ్వరుడు, వెల్లూరులోని జలకంఠేశ్వరుడు, చిదంబరంలోని నటరాజస్వామి, కంచిలోని ఏకాంబరేశ్వరుడు, రామేశ్వరంలోని రామనాథస్వామి, కుంభకోణంలో నాగేశ్వరుడు, ఇలా అనేక శివాలయాలు ఈ నేలను పునీతం చేశాయి. ఆధ్యాత్మిక సౌరభాలను అన్ని దిశలా వెదజల్లాయి. అలా మనకి కనిపించేదే వైదీశ్వరన్ కోయిల్.
వైదీశ్వరన్ కోయిల్లో కొలువైన పరమేశ్వరుడిని వైద్యనాథర్, వైదీశ్వరన్ అనే పేర్లతో భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. లోక కళ్యాణం కోసం విషాన్ని మింగిన శివుడు జీవులను రక్షించుకోవడం కోసం వైద్యుడిగా మారడమే ఇక్కడి విశేషం. పాపాలను కడిగేయడమే కాదు, వ్యాధులను నివారించడం తెలిసిన వైద్యుడు ఆయన. అలాంటి ఆ స్వామి ఆవిర్భవించిన ఈ క్షేత్రం వైశాల్యం పరంగా, నిర్మాణం పరంగా చూపర్లను విస్మయుల్ని చేస్తుంది. విశ్వనాథుడి లీలా విశేషాలను ప్రేమతో పరిచయం చేస్తుంది. తిరుజ్ఞాన సంబంధర్, తిరునావుక్కరసు వంటి మహాభక్తులు ఇక్కడి వైదీశ్వరుణ్ణి కీర్తించారంటేనే ఈ క్షేత్రం ఎంతటి ప్రాచీనమైంది అనే విషయం అర్థమవుతుంది. ఇక్కడి రహదారి పక్కనే వైదీశ్వరన్ కోయిల్ అలరారుతూ ఉంది. సాధారణంగా ఆలయ పరిధిలోకి ప్రవేశించడానికి ప్రధాన ప్రవేశ తోరణం కనిపిస్తూ ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ఇక్కడ విశాలమైన మంటపాన్ని కలుపుకొని ప్రవేశ తోరణ నిర్మాణాన్ని చేయడం చూడొచ్చు. మంటపాన్ని దాటడానికి కొంత సమయం పడుతుంది అంటే ఎంతటి పొడవుగా విశాలంగా దీనిని నిర్మించారో అర్థం చేసుకోవచ్చు. అలసిన భక్తులు సేదతీరడానికి అవసరమైన ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉంటుంది.
మహదేవ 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 పరమేశ మహదేవ శంకర మహదేవ పరమేశ మహదేవ శంభో శంకర మహదేవ పరమేశ మహదేవ శంభో శంకర మహదేవ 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 మహదేవ.
చేసెద తుమ్మి పువ్వులతో సన్నజాజి బొండు మల్లియలు మహదేవ శంభో పూజ చేసెద తుమ్మి పువ్వులతో. మహదేవ పరమేశ మహదేవ పరమేశ మహదేవ పరమేశ.
వైదీశ్వరన్ కోయిల్ తమిళనాడులోని ప్రాచీనమైన ఆలయాల్లో ఒకటి మాత్రమే కాదు, ఇక్కడి అతిపెద్ద ఆలయాల్లో ఒకటి కూడా. అందుకు తగినట్టుగానే ఇక్కడి రాజగోపురం కనిపిస్తుంది. శివ సంబంధమైన అనేక రూపాలతో మలచిన శిల్పాలతో ఈ గోపురం తన ఘనతను చాటుతోంది. మొదటి గోపురం ఏడంతస్తులతో తొమ్మిది కలశాలతో అబ్బురపరచగా, రెండవ గోపురం ఐదంతస్తులతో ఏడు కలశాలతో పలకరిస్తుంది. మొదటి గోపురం దాటుకొని అవతలకి వెళితే రెండో గోపురం కూడా అదే రాజసంతో గోచరమవుతుంది. రెండు గోపురాల మధ్య విశాలమైన ప్రదేశం ఉంటుంది. ఈ గోపురాలను పూర్తిగా చూడాలంటే కొంత దూరం నుంచి మాత్రమే సాధ్యమవుతుంది. శిల్పకళ విషయంలో మొదటి గోపురానికి రెండవ గోపురం ఏమాత్రం తీసిపోదు. భక్తులను వైద్యనాథుడికి మరింత చేరువ చేసేదిలా ఇది కనిపిస్తుంది. ప్రధానమైన ప్రాంగణంలో అడుగుపెట్టగానే ఎదురుగా కుమారస్వామి ఆలయం, గణపతి ఆలయాలు పక్కపక్కనే కనిపిస్తాయి. సాధారణంగా ప్రధాన దైవాన్ని దర్శించుకుని ఆ తరువాత ఉపాలయాలను దర్శించుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ముందుగా గణపతిని, ఆ తరువాత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని ప్రదక్షిణాపూర్వకంగా ప్రధానమైన ఆలయం వైపుకు వెళ్ళవలసి ఉంటుంది. భక్తులకు ఎక్కడా ఎండ తగలకుండా చల్లని పైకప్పుతో విశాలమైన ప్రదక్షిణ మార్గం ఉంది. ఈ మార్గం అనేక స్తంభాలతో రాజవీధులను, అంతఃపుర వీధులను తలపిస్తున్నట్టుగా ఉంటుంది. ప్రధానమైన ఆలయం ముఖమంటపం చూస్తే వైదీశ్వరన్ కోయిల్ వైభవం ఏమిటి అనేది అర్థమవుతుంది. మంటపాలు మోస్తోన్న స్తంభాలు, అవి చేసే విన్యాసాలను అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది.
చోళరాజుల కాలంలో వైభవాన్ని చూసిన క్షేత్రాలలో వైదీశ్వరన్ కోయిల్ ఒకటి. భగవంతుడిని మించిన ఘనుడు లేడు, ఆయనకి మించిన వైభవం లేదు అనే విషయాన్ని లోకానికి చాటుతున్నట్టుగా చోళరాజులు ఆలయాలు కనిపిస్తాయి. అలా వారి చేత విశేషమైన సేవలను అందుకున్న స్వామివారు వైద్యనాథర్గా, అమ్మవారు తైలనాయకిగా దర్శనమిస్తూ ఉంటారు.
ఇక్కడ పరమేశ్వరుడే వైద్యుడు. ప్రకృతిమాత అయిన పార్వతీదేవి తైల నాయిక. తమ పాదాలను ఆశ్రయించిన వారి వ్యాధులను, బాధలను ఆ ఆది దంపతులే నయం చేస్తూ ఉంటారు. స్వామివారు అమ్మవారు ఇలా ఇక్కడ కొలువై ఉండడానికి కారణంగా పురాణ సంబంధమైన ఒక కథ వినిపిస్తూ ఉంది. కుమారస్వామి తన అవతార కార్యం మేరకు తారకాసురుడిని, శూరపద్ముడిని సంహరిస్తాడు. శూరపద్ముడితో యుద్ధం చేస్తున్నప్పుడు ఆయనకి సాయంగా దేవసైన్యం అంతా రంగంలోకి దిగుతుంది. వరబల సంపన్నుడైన శూరపద్ముడిని దేవతలు నిలువరించడానికి నానా ఇబ్బందులు పడుతుంటారు. శూరపద్ముడి శక్తి సామర్థ్యాలు సన్నగిల్లేలా యుద్ధభూమిలో అతనితో కుమారస్వామి తలపడతాడు. అసుర సైన్యం కారణంగా దేవసైనికులు పెద్ద సంఖ్యలో గాయపడుతుంటారు. వారి సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఆ విషయాన్ని పార్వతీ పరమేశ్వరులు గమనిస్తారు. శూరపద్ముడి సంహారం కుమారస్వామి చేతిలోనే జరగవలసి ఉంది. అందువలన ఆ యుద్ధంలో శివపార్వతులు జోక్యం చేసుకోవడానికి లేదు. ఆ కారణంగా అతని సైన్యానికి సాయపడాలని వారు నిర్ణయించుకుంటారు. కుమారస్వామి వెంట నడిచే దేవసైన్యం గాయాలను నయం చేయడానికి గాను దివ్యమైన ఔషధాలతో పరమేశ్వరుడు ఔషధ గుణాలు కలిగిన తైలాన్ని మర్దన చేయడానికి పార్వతీదేవి ఈ ప్రదేశానికి తరలి వస్తారు. ఆ ఔషధ గుణాలు కలిగిన లేపనం అద్దగానే గాయపడ్డ సైనికులు వెంటనే కోలుకోవడం, మరుక్షణమే యుద్ధరంగంలోకి దిగడం మొదలు పెడతారు. అలా అసుర సంహారం సమయంలో దేవదేవుడు వైద్యుడిగా మారిన క్షేత్రమిది.
మహదేవా శంభో శంకర మహదేవా శంభో శంకర మహదేవా శంభో శంకర. హర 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 మహదేవా శివ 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 శంభో శంకర హర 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 మహదేవా శివ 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 శంభో శంకర. జగతికి సూర్యుడవు నా స్వామి మహదేవా, ఈ జీవులు పొందెడి దేహం మహాదేవుని అనుగ్రహం, మహాదేవుని అనుగ్రహం.
గర్భాలయానికి సమీపంగా వెళుతూ ఉండగానే ప్రాచీన వైభవంతో మన పరిచయం పెరిగిపోతూ ఉంటుంది. గర్భాలయానికి ఇరువైపులా ద్వారపాలకుల భారీ మూర్తులు ఆశ్చర్యచకితుల్ని చేస్తాయి. సదాశివుడి సేవలో ఉండేవారు ఎంతటి ధన్యాత్ములో కదా అని అనిపిస్తుంది. గర్భాలయంలో వైదీశ్వరుడు దివ్యమైన తేజస్సును వెదజల్లుతూ లింగరూపంలో దర్శనమిస్తుంటాడు. అనునిత్యం ఆ స్వామికి జరిగే అభిషేకం, అలంకరణ చూసి తీరవలసిందే. అమ్మవారు ఇక్కడ తైలపాత్రను ధరించి కనిపించడం విశేషం. సమస్తమైన ఈ ప్రకృతి స్వరూపమే పార్వతీదేవి. సమస్త వ్యాధులను నివారించే ఔషధాలను ప్రకృతి ద్వారా అందించేదే పార్వతీదేవి. అలాంటి అమ్మవారిని దర్శించుకోవడం వలన ఆయురారోగ్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం.
అత్యంత శక్తివంతమైన నవగ్రహ ఆలయాలలో ఒకటిగా కూడా వైదీశ్వరన్ కోయిల్ కనిపిస్తుంది. ఇక్కడి ఆలయ ప్రాంగణంలో అంగారకుడు ప్రత్యేకమైన మందిరంలో కొలువై ఉంటాడు. అంగారకుడికి వైదీశ్వరుడికి గల సంబంధం ఏమిటి అనే ఒక సందేహం తప్పకుండా కలుగుతుంది. అందుకు కారణంగా మరో పురాణపరమైన కథనం ఇక్కడ ప్రచారంలో ఉంది.
I want to write a book but don't know how to get started. I'm confused about who will publish my book, about I S B N, copyright, printing, dispatch.
ఆ కథనం ప్రకారం అంగారకుడు కుష్ఠువ్యాధితో బాధపడుతూ ఉంటాడు. ఆ వ్యాధి నుంచి బయటపడే మార్గం చెప్పమని ఆయన వినాయకుడిని, కుమారస్వామిని అడుగుతాడు. ఇద్దరు కూడా ప్రస్తుతం వైదీశ్వరన్ కోయిల్ ఉన్న ప్రదేశంలో పరమశివుడి గురించి తపస్సు చేయమని సూచిస్తారు. దాంతో అంగారకుడు ఈ ప్రదేశానికి చేరుకుని స్వామివారి అనుగ్రహాన్ని కోరుతూ తపస్సు చేస్తాడు. అంగారకుడి తపస్సుకు మెచ్చిన శివుడు వైద్యుడిగా మారిపోయి ఆయనకు చికిత్సను చేస్తాడు. ఫలితంగా కుష్ఠువ్యాధి నుంచి అంగారకుడు విముక్తిని పొందుతాడు. మహిమాన్వితమైన ఈ సంఘటనకు నిదర్శనంగా అంగారకుడు ఇక్కడ కొలువయ్యాడని స్థల పురాణం చెబుతోంది. అంగారకుడికి బెల్లం అంటే ఇష్టం. అందువలన ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారికి బెల్లం సమర్పిస్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో విశాలమైన కోనేరు కనిపిస్తుంది. చుట్టూ పొడవైన ప్రాకార మంటపాలు, నాలుగు వైపులా నాలుగు ద్వారాలను కలిగిన సిద్ధామృతం అనే ఈ కోనేరు ఈ క్షేత్రానికి ప్రత్యేకమైన ఆకర్షణ అని చెప్పాలి. కోనేరు మధ్యలో అందంగా తీర్చిదిద్దిన మంటపం మరో ఆకర్షణ.
భక్తులు శాస్త్రానికి కొద్దిగా బెల్లం ఈ కోనేరులో వేసి ఆ నీటిని తలపై చల్లుకుంటారు. ఆ తరువాతనే వైద్యనాథుడిని, అంగారకుడిని దర్శించుకుంటారు. ఇలా కోనేరులో బెల్లం సమర్పించడం వలన, ఆ తరువాతే దర్శనం చేసుకోవడం వలన చర్మ సంబంధమైన సమస్యలు తొలగిపోతాయని భావిస్తుంటారు. ఇక చర్మ సంబంధమైన వ్యాధులతో బాధలు పడుతున్నవారు అవి తగ్గిపోతే మరలా దర్శనానికి వచ్చి బెల్లాన్ని సమర్పిస్తామని మొక్కుకుంటారు. ఇక ఇక్కడి పుష్కరిణికి రామాయణానికి సంబంధం ఉంది అని కూడా చెబుతుంటారు. సీతాదేవిని రావణుడు అపహరించుకుని తీసుకుని వెళుతూ ఉండగా సీతమ్మ వారిని కాపాడడం కోసం జటాయువు రావణాసురుడితో తలపడుతుంది. ఆ పోరాటంలో నేలకూలిన జటాయువుకి శ్రీరాముడు అంత్యక్రియలు నిర్వహించిన ప్రదేశం ఇదే అని చెబుతారు.
వైదీశ్వరన్ కోయిల్ ఉత్సవాల విషయంలోనూ ఊరేగింపుల విషయంలోనూ తన ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంటుంది. శైవ సంబంధమైన పర్వదినాలలో ప్రత్యేకమైన పూజలను, విశేషమైన సేవలను నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా కనిపిస్తుంది.
వైదీశ్వరన్ కోయిల్ స్థలమహత్యం పరంగా, నిర్మాణం పరంగానే కాదు, ఉత్సవాల పరంగా కూడా తన ఘనతను చాటుతోంది. ప్రాచీన కాలంలో ఇక్కడి స్వామివారి సేవలకు సంబంధించి ఏదైతే ప్రణాళికను రూపొందించారో దాని ప్రకారమే ఇప్పటికీ ఉత్సవాలు జరుగుతూ ఉండడం విశేషం. శివరాత్రి మొదలు శైవ సంబంధమైన అన్ని పర్వదినాలను వైభవంగా ఇక్కడ నిర్వహిస్తుంటారు. ప్రతి ఏటా జనవరి, ఫిబ్రవరి మాసాలలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. నవంబర్లో జరిగే కార్తీగై పండగకి విశేషమైన సంఖ్యలో భక్తులు హాజరవుతారు. అలాగే శక్తి సంబంధమైన కుమారస్వామి, గణపతులకు సంబంధించిన ప్రత్యేక పూజలను కూడా నిర్వహిస్తుంటారు. ఇక్కడి చుట్టుపక్కల చెప్పుకోదగ్గ క్షేత్రాలు, చూడదగ్గ తీర్థాలు ఎన్నో ఉన్నాయి. ఈ క్షేత్రాలను దర్శించడానికి వచ్చిన భక్తులు ఈ ఆలయానికి తప్పకుండా వస్తుంటారు. ఇక ఈ క్షేత్ర మహత్యాన్ని గురించి తెలిసిన వారు వైదీశ్వరుణ్ణి దర్శించకుండా వెళ్ళరు. ఈ కారణంగా ఏడాది పొడవునా ఈ క్షేత్రానికి భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. ప్రతిరోజు ఈ ఆలయం తలుపులను ఉదయం ఆరు గంటలకు తెరుస్తారు. అభిషేకాలు, అలంకారాలు, హారతులు, నైవేద్యాలు, దర్శనాల అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మూసివేస్తారు. తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనానికి అనుమతినిస్తారు.
చెన్నై నుంచి వైదీశ్వరన్ కోయిల్కి బస్సు సౌకర్యం ఉంది. తంజావూరికి సమీపంలో తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్, ఎయిర్పోర్టు ఉన్నాయి. అక్కడి నుంచి బస్సుల్లో, స్థానిక వాహనాల్లో వైదీశ్వరన్ కోయిల్కి సులభంగా చేరుకోవచ్చు.
మహాదేవుడు వైద్యుడిగా మారిన ప్రదేశం, తైలనాయికగా అమ్మవారు కొలువైన కోవెల, సూరపద్ముడి సంహారముతో ముడిపడిన క్షేత్రం, అంగారకుడికి కుష్ఠువ్యాధి నుంచి విముక్తిని ప్రసాదించిన పుణ్యస్థలం, రామ లక్ష్మణులు నడియాడిన నేల ఇది. అలాంటి మహిమాన్వితమైన ఈ క్షేత్రాన్ని వీక్షించారు కదా. మరో ఆలయ సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
हिरण्यगर्भः समवर्तनाग्रे भूतस्य जातः पतिरेक आसीत्। सदाधारपृथिवीं द्यामुतेमां कस्मै देवाय हविषा विधेम।
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.